మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి జై భీమ్. మన Srikanth digital సేవాలో అన్ని రకాల అప్లికేషన్స్ అప్లై చేయబడును. మన ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ చేయండి మరియు లైక్ చేయండి.
ఫౌండేషన్ స్కాలర్షిప్ 2024-25కి సంబంధించిన డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. సో ఈ స్కాలర్షిప్ Reliance Foundation అయితే అందిస్తుంది. ఈ స్కాలర్షిప్ వర్త్ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి, అంటే డిగ్రీ first year, BTech first year స్టూడెంట్స్కి అయితే 2 lakhs అయితే బెనిఫిట్. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా ఉంది. సో ఈ స్కాలర్షిప్ వెబ్సైట్లో మీరైతే లింక్ అయితే చూసుకోవచ్చు. సో ఈ స్కాలర్షిప్ సంబంధించి అన్ని డీటెయిల్స్, అలాగే ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంటుంది, అలాగే దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ, అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతుంటే వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోకి 200+ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. వెంటనే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వ్యూవర్స్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా స్కాలర్షిప్ వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఇక HDFC కానీ FFE కానీ ఇవన్నీ చాలా బెనిఫిట్ ఉండే స్కాలర్షిప్స్ అయితే డీటెయిల్స్ అయితే. సో ఇక్కడ మీరు వెబ్సైట్లో చూడొచ్చు. ఈ లింక్ డిస్క్రిప్షన్లో నేను డైరెక్ట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఆ లింక్ క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చు. సో స్కాలర్షిప్ ఫీచర్స్ ఏంటంటే మెరిట్ స్టూడెంట్స్ని సపోర్ట్ చేయడానికి ఈ స్కాలర్షిప్ అయితే తీసుకురావడం జరిగింది. So first year studying from any stream of their choice for the first years under graduate students first years అయితే సరిపోతుంది. సో ఫస్ట్ ఇయర్స్ స్టూడెంట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మెరిట్ బేస్ చేసుకొని అయితే ఈ స్కాలర్షిప్ అయితే అందిస్తున్నారు. సో ఈ స్కాలర్షిప్ 5000 స్టూడెంట్స్కి అయితే సెలెక్ట్ చేసి 5000 మెంబర్స్కి అయితే ఈ స్కాలర్షిప్ అందిస్తారు. So total amount scholarship available for over the duration of degree program will be 2 lakhs. అంటే 2 lakhs వరకు మీకైతే బెనిఫిట్ అయితే అందిస్తారు. సో మీ డిగ్రీ అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తయ్యేలోపు మీకు 2 lakhs వరకు బెనిఫిట్స్ అయితే మీకు అందిస్తారు అని ఇక్కడ మెన్షన్ చేశారు. చూడొచ్చు మీరు డిస్ప్లే పైన. Scholarship will go beyond financial support with students automatically gaining network opportunity through strong alumni network. So మీకు సపోర్ట్, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ ఆటోమేటికల్లీ గెయినింగ్ నెట్వర్క్ అంటే అల్యూమినితోని నెట్వర్క్ కూడా స్ట్రాంగ్ అవుతుందని ఇక్కడ ఫీచర్స్ అయితే చెప్తున్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా స్కాలర్షిప్ సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో ఈ అప్లికేషన్ ఎలా ప్రాసెస్ ఉంటుందంటే అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్లో మీకు మీరు ఇవ్వాల్సిన డీటెయిల్స్ ఏంటంటే personal and contact information, academic information, achievements and awards, supporting documents అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫామ్లో. తర్వాత మీకు ఒక ఆన్లైన్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది అయితే ఉంటుంది అందరికీ అప్లై చేసిన వాళ్ళకి. టెస్ట్ డ్యూరేషన్ అయితే 60 minutes and it will be 60 multiple choice questions అయితే ఉంటాయి. సో 1 అవర్లో మీకు 60 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే పెడతారు ఎగ్జాము. కాంపనెంట్స్ ఏంటంటే verbal ability, analytical and logical ability and numerical ability, ఇది సిలబస్ అనమాట. సో ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, 1 అవర్ యాప్టిట్యూడ్ టెస్ట్. సో తర్వాత first level of selection, applications will be evaluated using a combination of aptitude test score, academic and personal information. So ఆ యాప్టిట్యూడ్ ఎగ్జామ్ మీరు రాసిన తర్వాత దాని స్కోర్ని బట్టి, అలాగే మీ అకాడమిక్ అండ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని ఫస్ట్ లెవెల్లో సెలెక్షన్ చేస్తారంట. సో ఆ సెలెక్షన్ చేసిన తర్వాత 5000 మెంబర్స్ వరకు సెలెక్షన్ అయిన క్యాండిడేట్స్ని on the basis of merit, అంటే మార్క్స్ని బట్టి మార్క్స్ బేస్ చేసుకొని సెలెక్ట్ చేసి అనౌన్స్ చేస్తారంట. సో ఇది అప్లికేషన్ ప్రాసెస్ అయితే. సో దీనికి మీరు అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలనేది అయితే నేను చెప్తాను. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పెట్టుకోండి. వెంటనే ఫస్ట్ ఇయర్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే షేర్ చేసుకోండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు కింద వాళ్ళైతే డౌట్స్ అడగడానికి అయితే ఇచ్చారు ఈ స్కాలర్షిప్ సెక్షన్ వాళ్ళు నంబర్, అలాగే ఈ నంబర్ చేసి మీరైతే test question please click here for sample aptitude question paper అని ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది శాంపుల్ క్వశ్చన్ పేపర్ అన్నమాట. సో ఇవన్నీ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో ఇవి ఎలా సాల్వ్ చేయాలి అనేది అయితే. సో ఇక్కడ మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చూడొచ్చు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటేనే మీరు అయితే అప్లై చేయండి. సో ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, be Indian resident, Indian resident అయి ఉండాలి. 12th ఇంటర్మీడియట్లో మీకు 60% అబోవ్ మార్క్స్ అయితే ఉండాలి, మినిమం 60% అబోవ్ ఉండాలి. First year in regular full time degree course, any degree course, BTech కానీ డిగ్రీ కానీ ఏదైనా డిగ్రీ కానివ్వండి, ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతుంటే మీరు ఖచ్చితంగా 2024-2025 ఇయర్లో ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతుంటే మీరు ఎలిజిబుల్ ఉన్నది. అలాగే ఇంటర్మీడియట్లో 60% అబోవ్ ఉంటే మీరు eligible. So students having household income less than 15 lakhs, preference given to 2.5 lakhs below, అంటే 2.5 lakhs below ఉన్న వాళ్ళకి ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికెట్లో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వబడుతుంది. కానీ 15 lakhs below income ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇక్కడ మెన్షన్ చేశారు. యాప్టిట్యూడ్ టెస్ట్ is mandatory, ఈ టెస్ట్ మాత్రం అందరూ రాయాల్సిందే. ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ కానీ, డిగ్రీ కానీ, బీటెక్ కానీ, ఈ బీకామ్ కానీ, ఏది బ్యాచిలర్స్ డిగ్రీ ఏది చేసినా కూడా మీరైతే అప్లికేబులే.
సో సెకండ్ ఇయర్ వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదు. ఇక్కడ చూడొచ్చు, the following students are not eligible. Students who are in second year, second year అయినా కూడా not ఎలిజిబులే. లాటరల్ ఎంట్రీ స్టూడెంట్స్ కూడా not eligible. So BTech lateral entry students కూడా not eligible. Students pursuing their degree through online, online degree చేసే వాళ్ళు కూడా not eligible. Regular డిగ్రీ కానీ చేసే వాళ్ళు మాత్రమే eligible. Students who are pass diploma after studying 10th, అంటే అదే డిప్లొమా పాస్ అయ్యి లాటరల్ ఎంట్రీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదని చెప్తున్నారు. Pursuing 2 year under graduate degree courses, అంటే డిగ్రీ కోర్సెస్ 2 ఇయర్స్ ఉంటే వాటిలో మీరు జాయిన్ అయితే కనుక అది ఎలిజిబిలిటీ లేదు. మినిమం 3 ఇయర్స్, 4 ఇయర్స్ ఉన్న డిగ్రీ కోర్సెస్ మాత్రమే. Students who not answer the mandatory app test are found cheating during the test, అంటే మీరు ఎగ్జామ్ రాయకపోయినా ఎగ్జామ్ రాస్తూ చీటింగ్ చేస్తూ దొరికినా కూడా సో మీరైతే ఎలిజిబిలిటీ లేదన్నమాట. సో ఇవన్నీ కండిషన్స్ అయిపోయిన తర్వాత సో ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలంటే, సో ఇక్కడ క్లిక్ here to apply అని ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేస్తే మీకైతే అప్లికేషన్ ఫామ్ అనేది రావడం జరుగుతుంది.
మన Srikanth digital సేవాలో అన్ని రకాల అప్లికేషన్స్ అప్లై చేయబడును. మన ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ చేయండి మరియు లైక్ చేయండి.